హే ఓం ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చెంబు నీళ్ళు తీసుకొని అభిషేకం చేయండి మేడం. హరే హే ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. తచం హ్యోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం సంనోసతిపదే ఏషం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అపవిత్ర పవిత్ర వా సర్వావసే స్మరే పుండరీకాక్షం సవాభ్యంతర శుచిః. రెండు పట్టుకోండి మేడం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరవక్తం క్షేత్రమిష్టాయాం సుపతితో శ్రీమాన్ స్మృతః గోత్రోద్భవస్య దేవగోత్రోద్భవస్య వృద్ధినామయస్య గంగాధర్భవనామయస్య సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలక్షేమస్థైర్యధైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభిధర్మార్థకమ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం నమః. గణాధిపసత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యనుగ్రహ ఫల సిద్ధిరస్తు. వృద్ధి గారి పుట్టిన సందర్భేన పుష్పై పూజయామి. ఇక్కడ వేసేసి ఇక్కడ పూలు ఉంటే కుల్లా పూలు ఇవి తీసుకొని కుల్లా పూలు స్వామివారికి వేస్తా ఉన్నాను. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం పినాకినే నమః. ఓం సోమశేఖరాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. శశిశేఖరాయ నమః. భక్తవత్సలాయ నమః. శూలపాణాయ నమః. ఖట్వాంగినే నమః. ఓం యపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజవాన్ పశుమాన్ భవతి. చంద్రమాపాం పుష్పం పశువాన్ ప్రజవాన్ పశుమాన్ భవతి. శ్రీమన్మసహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమో నమః. పుష్పమాలాన్ ధారయామి. హరే ఓం వనస్పతిర్దివ్య నానాగంధసంతాగ్ర సర్వదేవానాం ధూపాయం ప్రదేగదాం శ్రీమన్మహ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమో నమః. ధూపమగ్రాపయామి. ఘన ఘన ఘంటానాదం శ్రావయామి. నీరుని తీసుకుని మూడు సార్లు అలా చిలకరించండి. ఓం భర్భవస్వహ తస్సవితుర్వరేణ్యం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యమర్ఘో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహ సహస్రలింగేశ్వర స్వామి కదిలిఫల మహానైవేద్యం సమర్పయామి. స్వాహ అన్నప్పుడు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపనాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ. శ్రీమన్మహాసహస్రలింగేశ్వర స్వామి కదిలిఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణనదే నిధేనార్దనం శ్రీమన్మహాత్రయ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం శ్రీమన్మహా సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమో నమః. సువర్ణ దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమ పార్వతీపదే హర హర మహాదేవ హర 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 నమ శివార్పణమస్తు. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం మోసమైశ్వర్యం భవతి శతమిదం శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుషతేంద్ర ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఒక రెండు నిమిషాలు తీసు. శతమానం ఐశ్వర్యం భవతి శతమిదం శతం దీర్ఘమాయు. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథుల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సమితం లేనటువంటి నూట ఇరవై మూడు మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజునగా స్వస్తి శోభకృత మాసం మార్గశిర ఫాల్గుణ మాసం తేదీ పదమూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున వృద్ధి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు గంగాధర భవన గారు మరియు సాగర్లో గోత్రధ్యులు చిత్ర గారు, ఋత్విక్ గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీ మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వనింటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి వృద్ధి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాలు మాతృదేవోభవ అనాథుల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా వేరెవరైనా సరే మీ యొక్క పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, ఇతరాతర కార్యక్రమాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మతి సమితం లేనటువంటి అనాథులకు అభాగుల మధ్యలో ఒక పూట అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.